ఎమ్మెస్ అమ్మ అంటే ఎమ్మెస్ సుబ్బులక్ష్మి గారు. ఈరోజు భారతరత్న ఎమ్మెస్ సుబ్బులక్ష్మి యొక్క అమ్మవారి యొక్క జయంతి. నిజంగా అమ్మవారి నోట్లో ఎందుకు వచ్చింది కానీ నిజంగా అమ్మవారిలాగా ఉంటారు. నిండుగా పట్టు చీర, నుదుటి ఎర్రని కుంకుమ బొట్టు, చేతి నిండా గాజులు, అలాగా ఆవిడ చూస్తే మెళ్ళో ఆభరణాలు, అలాగే ఒక తంబూరా పట్టుకుని అలా కూర్చుంటే నిజంగా సరస్వతి అమ్మవారు కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. అటువంటి ఎమ్మెస్ సుబ్బులక్ష్మి మన దేశీయ అంటే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎంతో ఖ్యాతి గడించిన కర్ణాటక సంగీత సామ్రాజ్యానికి ఒక రకంగా ఆవిడ అధినేత, అధిపతి అని కూడా అనుకోవచ్చు అనమాట. ఆవిడ అంటే ఆవిడ పుట్టినరోజు మనం జరుపుకోవాలి అందరం కూడా, అంతటి మహనీయురాలు. ఈరోజు మన పొద్దున్నే లేస్తే ఆవిడ గొంతుతోనే మనం లేస్తామని చెప్పాలి. ఎందుకంటే సుప్రభాతం మనమేంటి, భగవంతుడు కూడా ఆవిడ సుప్రభాతంతోనే మేలుకుంటాడు. ఆది శంకరాచార్య రచించిన ఎన్నో స్తోత్రాలు ఆవిడ గాత్రంతో ప్రాణప్రతిష్ఠ చేశారు, ప్రాణం పోశారని చెప్పాలి. భజగోవింద శ్లోకాలు అందరూ ఇప్పుడు నేను చెప్పేవాను. అలాగే విష్ణు సహస్ర నామావళి, నామాలు, స్తోత్రాలు, అలాగే ఏ స్తోత్రం తీసుకున్నా మధురాష్టకం కృష్ణుడి పేరు పాడింది. ఆధ్యాత్మికత ఆవిడ గొంతులో అలా ఉట్టిపడుతుంటుంది. యాక్చువల్గా కర్ణాటక సంగీతానికి ఎన్నో సేవలు అందించిన సా అసలు అంతటి మహనీయురాలు అంతకు ముందు లేరు, ఆ తర్వాత లేరు, తర్వాత కూడా రారని చెప్పాలి భారతరత్న సుబ్బులక్ష్మి గారు. సరే, ఇంకా ఆవిడ ఏం చేశారు సేవలు, మనం ఆవిడ యొక్క గొప్పతనం ఏంటి, మనం ఆవిడ ఎంతమంది ఎన్ని రకాలుగా కీర్తించారు అని చెప్పుకుంటే ఆవిడ సంగీతంతోనే సందేశాన్ని ఇస్తారు అని చెప్పేసి మనకు న్యూయార్క్ టైమ్స్ అనే ప్రతిష్టమైనటువంటి మ్యాగజైన్ చెప్పారు. అంటే ఆ కితాబులకు అక్కర్లేదు, ఆవిడ ఎప్పుడైనా పాట పాడితే ఆ అందులో లీనమైపోయి పాడడం. అంటే మనం పాట ఇప్పుడు లీనం ఎప్పుడవుతాం, మనం ఏదైనా ప్రార్థన చేస్తున్నాం మనకు మనగా లీనమవుతాం. ఆవిడ అలా కాకుండా ఆ సంగీతం కచేరీ చేసేటప్పుడు అందులో లీనమైపోయి మనల్ని కూడా అందులోకి లీనం చే ఒక రాముల వారి మీద త్యాగరాజ కీర్తన పాడారు అనుకుందాం, మనం కూడా రాముడి దగ్గరికి వెళ్ళిపోతాం. ఆవిడ లీనమై పాడతారు, మనల్ని కూడా అందులో తన్మయం చేస్తారనమాట. ఆవిడ అంత పరవశంగా పాడతారు తప్పితే ఏదో పాట పాడుతున్నాం మన వృత్తి కదా అనో లేకపోతే మొక్కుబడిగానో ఆవిడ పాడలేదు ఇప్పుడు దాకా. సరే, ఇది ఇలా చెప్పుకుంటూ పడితే ఆవిడ పది భాషల్లో ఎన్నో కీర్తనలు, త్యాగరాజ కీర్తనలు, ముత్తుస్వామి దీక్షితార్ కీర్తనలు, శ్యామశాస్త్రి అంటే వీళ్ళంతా ఈ ముగ్గురిని సంగీత త్రయంగా పిలుచుకుంటారు. ఈ ముగ్గురు యొక్క సంగీత త్రయంగా పిలుచుకుని వీళ్ళందరి కీర్తనలు పాడారు. అలాగే జానపదాలు, మరాఠా అభంగాలు, దేనికి దానికి ఆవిడ గొంతులో అలా వెళితే అలాగే తేనె ఊరుతున్నట్టుగా గొంతులోంచి ఆ శ్రావ్యంగా మళ్ళా అటువంటి గొంతు మనం చూడగలమా లేదో కూడా మనకి తెలియదు. అంతటి మహనీయురాలు, మహా అద్భుతం. అంటే ఆవిడ గంధర్వుల వంశంలో పుట్టినట్టుగా చెప్పుకోవాలి. భగవంతుడు మన కోసం పంపాడా? మన భారతదేశం ఎంతో ప్రతిష్ఠ చేసుకున్న సాంప్రదాయాలు, సంస్కృతి ఆవిడ చివరి క్షణం దాకా కూడా అన్నీ పాటిస్తూ భక్తి సాంప్రదాయంగా. ఎందుకంటే ఇక ఆవిడ కొంచెం ఆవిడ జీవిత చరిత్రలో కూడా చెప్పుకోదగ్గ సమయం ఇది, ఈ జయంతి కాబట్టి ఆవిడని ఎంతగానో మనం చెప్పుకోవాలి. ప్రాతస్మరణీయురాల్లో ఆవిడ కూడా ఒకళ్ళు. ఎందుకంటే మన పొద్దున్న లేచిన వెంటనే తలుచుకోదగ్గ వ్యక్తుల్లో ప్రాతస్మరణీయులు భారతదేశం అంతా కూడా ఒకటి. అలాగా చూసుకుంటే కనుక మధురైలో ఆవిడ జన్మించారు. వాళ్ళ అమ్మగారి వాళ్ళ కుటుంబంలోనే సంగీతం ఉంది, సంగీత వారసత్వం ఆ రకంగా ఆవిడకి వచ్చింది అనుకోవచ్చు. వాళ్ళ అమ్మగారు వీణా విద్వాంసురాలు. సుబ్రహ్మణ్య అయ్యర్ గారిని వాళ్ళ తండ్రి గారు ఒక అడ్వకేటు, ఆ అమ్మగారు వీణా విద్వాంసులు, అమ్మమ్మ గారు వైలిన్ విద్వాంసురాలు. సరే, కొన్ని కొన్ని చాలా ఆశ్చర్యంగా జరుగుతూ ఉంటాయి జీవితంలో, ఎప్పుడు ఏం జరుగుతుంది. ఈవిడ మామూలుగా స్కూల్లోకి వెళితే ఆ పదేళ్ళు ఉంటాయేమో ఆ టైంలో, ఒకటో క్లాసు రెండో క్లాసు ఆ టైంలో ఆ టీచర్ గారు అకారణంగా కొట్టారట. దాంతో ఆవిడ కోపం వచ్చి నేను స్కూల్కే వెళ్ళను అని చెప్పింది. నిజంగా స్కూల్కి వెళ్తుంటే ఇంకేమయ్యిందో ఇంటి ఇల్లాలుగా మిగిలిపోయేదేమో. స్కూలుకు వెళ్ళనని కొట్టారు మా మాస్టర్ గారు నన్ను తప్పు లేకుండా అన్న మానేసినందుకు గాను ఆవిడ ఇంతటి కీర్తివంతురాలు అయ్యారు కీర్తిమంతురాలు అయ్యారు భారతరత్నగా మిగిలారు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారికి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ నాన్నగారు అయ్యర్ గారికి బాగా భక్తి భావాలకి పిల్లలందరికీ భక్తి బోధించేవారు. సంగీతం నేర్చుకో తల్లి, మీ అమ్మకి మీ అమ్మమ్మకి అందరికీ వచ్చు కదా అని ఆయన ప్రోద్బలం ఇవ్వడంతో సంగీతం సెమ్మంగుడి శ్రీనివాస అయ్యర్ గారిని ఆవిడ దగ్గర సారీ ఆయన దగ్గర ఈ ఎంఎస్ అమ్మగా చెప్పబడే సుబ్బులక్ష్మి గారు చిన్నతనంలో మొదలుపెట్టారు. పదో ఏట అదే సంవత్సరంలో స్కూల్ మానేశారు. సంగీతం అక్కడ ఉన్నటువంటి ఒక దేవాలయంలో ఆవిడ తొలి కచేరీ అంటాం కదా, ఆ తొలి కచేరీ పాడింది. అద్భుతంగా పాడి అక్కడ ఉన్నటువంటి దేవాలయానికి వచ్చిన భక్తులందరినీ అలరించారు. అది ఆవిడ యొక్క మలు ఒక మలుపు జీవితంలో ఎన్నో మలుపు, అదొక మలుపు. అంటే నేర్చుకోవడం ఒక ఎత్తు అయితే ఆవిడ ప్రజల ముందు పాడి ప్రజల మన్ననలు పొందినటువంటి తరుణం ఒక మలుపు అని చెప్పుకోవాలి. ఆ తరువాత వాళ్ళ అమ్మగారు ఏం చేశారంటే, ఈ అమ్మాయికి సంగీతంలో ఇంకా ఉన్నత స్థాయికి వెడుతుందని తల్లికి తెలుస్తుంది కదా ఈ పిల్లలో ఉన్న టాలెంట్. సుబ్బలక్ష్మి గారు ఆ అమ్మగారు ఏం చేశారంటే చెన్నై తీసుకెళ్ళిపోయారు. ఇంకా అవకాశాలు ఎక్కువ ఉంటాయి నేర్చుకోవడానికి కానీ ఏదైనా ప్రదర్శనకు కానీ అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్లారు. ఇంకా అక్కడి నుంచి ఆవిడ నిత్య సాధన, కఠోర సాధన సంగీతంలో, అసలు శాస్త్రీయ సంగీతమైనటువంటి కర్ణాటక సంగీతంలో, అంటే అఫ్కోర్స్ హిందుస్థానీ సంగీతంలో కూడా ఆవిడ దిట్టే, కర్ణాటక సంగీతంలో అయితే ఆవిడ ఒక ల్యాండ్ మార్క్గా చెప్పుకోవాలి. అక్కడ తర్వాత మద్రాస్ మ్యూజిక్ అకాడమీ అని ఒక అకాడమీ ఉంది, చాలా ప్రెస్టీజియస్ సంస్థ అప్పటికే. అక్కడ ఛాందసవాదులు కేవలం మగవాళ్ళకి మాత్రమే కొన్ని అవకాశాలు ఉండేవి. అక్కడ ఈవిడి మొత్తం మీద ఏ రకంగా అయితేనే ఈవిడికి పదహారో ఏట అక్కడ ప్రదర్శన ఇచ్చి వాళ్ళందరికీ ఒక జవాబు ఇచ్చి, ఏంటి ఇంత మహా సంగీత అంటే మనం ఇందులో అవకాశం ఇవ్వకపోతే మనకు చాలా ఇది అయ్యేదని చెప్పి వాళ్ళు కూడా భావించారు.
అక్కడ చెప్పుకుంటే కనుక అలాగ ఆడవాళ్ళు కూడా సంగీతం ఇతర ఇతర కళల్లో పాల్గొనే అవకాశం ఈవిడ చేసిన తెగింపు వల్లే వచ్చిందని కూడా చెప్పాలి. అయితే ఆడవాళ్ళకి సంగీతం ఇంట్లో పాడుకోవడానికి, జోలపాటలు పాడుకోవడానికి దానికి మాత్రమే ఉండేది ఆ రోజుల్లో. ఇది ఎప్పుడు చెప్పే మాట, స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ముప్పై రెండు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై ఒకటి, ముప్పై రెండు ఆ సమయంలో జరిగిన సంఘటన. తర్వాత అదొక మలుపు, చెన్నై వెళ్ళడం ఒక మలుపు అయితే, ఆ మద్రాస్ మ్యూజిక్ అకాడమీలో తన అత్యంత ప్రతిభతో అందరినీ, శ్రోతలందరినీ అసలు సమ్మోహనం చేశారన్నమాట చెప్పాలంటే సుబ్బలక్ష్మి గారు. ఆ తర్వాత చెప్పుకుంటూ పోతే ఆయన సదాశివన్ గారు అని చెప్పేసి ఆయన ఒక ఈవిడికి ఒక గురువు అనుకోవాలి. ms subbulakshmi గారి గురువు, అలాగే మార్గదర్శకుడు. ఆయన బేసికల్గా ఒక జర్నలిస్టు, స్వాతంత్ర సమర యోధుడు, జాతీయ నాయకుడు, చాలా ఆయనకు ఉన్నాయి. ఆయనని ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు ఈవిడ. ఆ సదాశివన్ అలాగే సుబ్బలక్ష్మి గారు అమ్మవారు ఒక జంట గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. ఆ సదాశివన్ గారు చివరి దాకా ఈవిడ గురువుగా, అంటే ఒక గైడ్గానే ఆయన వెళ్ళాడు. ఆయన సంగీతం ఏం రాదు, ఈవిడ వెనకాలే ఉండి వెనండి. అంటే ప్రతి మగాళ్ళ వెనకాల ఒక స్త్రీ ఉంటుందా అనడానికి భిన్నంగా ఈ ms subbulakshmi అమ్మ యొక్క వెనకాల ఆయన ఉండి నడిపించి ఆవిడకి అంతర్జాతీయ స్థాయిలో ఒకే ఒక సంగీత శిఖామణి ఈవిడగా తయారు చేసిన దాంట్లో సదాశివన్ గారి పాత్ర కూడా చాలా చాలా మొత్తం ఆయన పాత్ర కూడా ఉంది అని చెప్పి చెప్పాలి. ఇక ఇక్కడి నుంచి అదొక మలుపు, సదాశివన్ గారిని పెళ్లి చేసుకోవడం ఒక మలుపు. తర్వాత మనకి ఈ ఐక్యరాజ్య సమితి అంటాం కదా, అక్కడ స్పెషల్ మన సంస్కృతికి వారధిగా సారథిగా ఈవిడ అక్కడికి వెళ్ళి కొన్ని గీతాలు, రెండు గీతాలు ఆలపించారు. జగదోద్ధారణ ఒకటి, ఇంకోటి ఏదో ఉంది. ఆ ఆలపించిన తర్వాత వాళ్ళు ఎంతో గౌరవం ఇచ్చి, అంటే అంతర్జాతీయం కూడా ఆవిడ ఖ్యాతి గడిచిన మొట్టమొదటి గాయనీమణి ఎవరైనా ఉన్నారంటే ms subbulakshmi గారు. మన మహాత్మా గాంధీ గారికి, జవహర్లాల్ నెహ్రూ గారికి, వీళ్ళందరూ కూడా ఎంతోమంది పీఠాధిపతులకి, ఎంతోమంది అప్పటికే పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి సెలబ్రిటీలకు కూడా ఈవిడి గాత్రంతో ముగ్ధులైపోయేవారు వాళ్ళు. ఎప్పుడు ఈవిడ పాట వినాలని కోరుకుంటూ ఉండేవారు. అంటే ఓన్లీ ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక సంగీత శక్తి ms subbulakshmi గారు అని చెప్పాలి. అలాగే ఇంగ్లాండ్ మహారాణి గారు కూడా ఈవిడ పాట విని ఎంతో ఆనందించి అద్భుతం అని చెప్పి ఆవిడ కూడా ఆనందించి ఆవిడ కూడా మెచ్చుకున్న వైనం మర్చిపోలేమన్నమాట. ఇక తర్వాత సినిమా ప్రపంచంలో కూడా ఆవిడ అడుగుపెట్టారు. ఎందుకంటే ఈయన అందరితో పరిచయాలు ఉన్న సదాశివన్ గారికి ఆయన ఉద్దేశంతో ఆయన నిర్మాతగా కూడా కొన్నిట్లు చేసినట్టున్నారు. సేవా సదనం అని చెప్పే సినిమాలో ఈవిడ ఒరిజినల్ పాత్రే గాయనీమణిగా ఆవిడే పాటలు పాడుకుని తెరపైన కనపడ్డారని చెప్పారు. అలాగే భర్తకి ఎంత సహకరించారంటే ఆవిడ ఒక ఆయన ఆనంద వికటన అనే ఒక మ్యాగజైన్లో, పాపులర్ మ్యాగజైన్, తమిళ మ్యాగజైన్లో ఆయన వర్క్ చేస్తున్నప్పుడు ఎడిటర్గా ఆయన సొంతంగా ఒక వీక్లీ పెట్టుకోవాలి అని చెప్పి అనుకున్నప్పుడు దానికి డబ్బు కావాలంటే ఇంకొక సినిమాలో ఈవిడ ఆడావిడైనా సరే నారదుడి పాత్ర పోషించి ఆ వచ్చిన డబ్బుతో ఆయన చేత ఒక మ్యాగజైన్ ఆ స్టార్ట్ చేయడానికి ఈవిడ ఆసరాగా నిలబడ్డారట. ఆయన ఈవిడికి ఆసరాగా నిలబెడితే ఈవిడ ఆయనకి ఆసరాగా నిలబడ్డారు. అది భార్యాభర్తల బంధం. That is the beauty, ఆ దాంపత్యం యొక్క బ్యూటీ అది. తర్వాత మనం ఇలా చెప్పుకుంటూ పోతే ఆవిడ చరిత్ర చాలా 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 పెద్దది. తర్వాత శకుంతల అని చెప్పి తమిళ్లో ఒక సినిమాలో ఆవిడ మెయిన్ లీడ్ చేశారు. తర్వాత మీరా అని చెప్పి ఆవిడ రాజస్థాన్లో ఒక భక్తి పారవశ్యంతో కూడినటువంటి ఒక వాగ్గేయకారకురాలు, ఆవిడ క్యారెక్టర్ కూడా చేసి తమిళ్లో చేశారు. తర్వాత నలభై ఏళ్ళలో ఎప్పుడో హిందీలో కూడా వచ్చింది. మీరా భజనలు అద్భుతంగా పాడితే ఆవిడ అందరి మన్ననలు పొందారు జాతీయ స్థాయిలో. అలాగా అందరు మీరా భజనలు భజనలు పాడాలన్నా ఏదైనా స్తోత్రాలు పాడ, ఇంకా చెప్పుకోదగ్గటువంటి ఏ భాషలో పాడినా ఆ భాషలోనే పుట్టిందా ఆవిడ మాతృభాష అదేనా అన్నట్టుగా ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టుగా పది భాషల్లో ఉచ్చారణ అంత స్పష్టంగా ఉండేదట ఆవిడకి. అంత అంటే అదే ఆ సంగీతమే ఆవిడ నిత్యం ఆరాధించేవారు. సంగీతాన్ని నిత్య ఆరాధన, నిత్య సాధన, ఆరాధన. ఇంకా దాంట్లో ఇంకా మనకి చెప్పేదే ఉంటుంది. మిగిలిన యొక్క ఆ పండితులు పోనీ అన్నీ తెలిసిన సంగీత సా పండితులు ఎవరు ఆనందించ పామర్లు కూడా ఆనందించేటట్టుగా. ఇక భక్తి పారవశ్యంతో ఆవిడ పాడినటువంటి ఏ కీర్తన తీసుకున్నా కూడా అసలు చెవుల్లో అంతటి ఆనందం మరొకటి ఉండదు. ఈ రోజు కూడా భారతదేశంలో చాలామంది ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఆవిడ పాట వినకుండా, ms subbulakshmi గారి పాట వినకుండా వాళ్ళకి ఆ రోజు తెల్లారు గడవదని చెప్పాలి. ms subbulakshmi అనే ఆవిడ పేరు అందరూ అమ్మ ఎంఎస్ అమ్మ ఎంఎస్ అమ్మ అని పిలవడం రివాజ్ అనమాట. అందరిలో అందరూ ఆవిడ అమ్మగా చూసేవారు అనమాట. అంటే భగవంతుడు కూడా ఈవిడ పాట కోసం వెయిట్ చేస్తారన్నట్టుగా ఇప్పుడు శ్రీశైలం వెళ్తే సుప్రభాతం అనేది ఉంటే ms subbulakshmi గారు పాడింది, ఇంకో చోటుకి వెళ్తే ఇంకోటి అది ms subbulakshmi గారి పాట. ఏ కీర్తన పాడినా అంత రసరమ్యంగా పరవశిస్తూ అందులో లీనమైపోతూ పాడడం ఆవిడ యొక్క సాధన రహస్యం అన్నమాట. అందులో అది చెప్పుకోదగ్గ విషయం. ఇంకొక గొప్పది ఏంటంటే కంచి పట్టు చీర ఆవిడ ఇప్పుడు సంగీత కచేరీలు కట్టుకునేది, దానికి గౌరవిస్తూ ఆ కంచిలో వాళ్ళందరూ కూడా ఒక షేడ్స్ కలర్స్ చాలా ఉంటాయి కదా, ఎరుపు పసుపు పచ్చ అలాగా ఈవిడ ఎక్కువ నీలం రంగు ఏదో కట్టేవాడు వల్ల ఎంఎస్ బ్లూ అని చెప్పి ఒక షేడ్ని ఆవిడ పేరు మీద పెట్టారు. ఇప్పుడు మనం కూడా కంచిలో వెళ్తే చీర చూపిస్తే ఇది ఏం చీర అండి అని అడిగితే, ఈ కలర్ ఏంటి అని అడిగితే ఎంఎస్ బ్లూ అండి అని చెప్తారు వాళ్ళు. అంటే ఎంత గౌరవం ప్రజల్లోంచి కూడా ఎంత మర్యాద వచ్చిందో ఆవిడకి ఎంత గౌరవం ఇచ్చారో మనం అర్థం చేసుకోవచ్చు. భరతమాత మనకి ఎలా అయితే భక్తులు దేశభక్తులు, ఆవిడ దేశభక్తి గీతాలు కూడా చాలా అద్భుతంగా పాడారు. ఆ గీతాలు కూడా చాలా అందరికీ ఇన్స్పైరింగ్ అయ్యాయి. ఇప్పుడు మనకు భరతమాత ఒక్కళ్ళే అన్నట్టుగా మనకి ఈ సంగీతంలో తల్లి సంగీత మాత కూడా ms subbulakshmi ఒక్కరే కూడా మనం చెప్పచ్చు. తర్వాత ఆవిడ చూసి ఎంతోమంది నేటికి ఎంతోమంది యువతి యువకులు కూడా ఆవిడ చూపించిన బాటలో వెళుతూ వాళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారు. ms subbulakshmi నిజంగా భారతరత్న అవార్డు అందుకున్న మొట్టమొదటి మహిళామణి, సంగీతానికి సంబంధించిన విద్వాంసురాలు ఆవిడ. అలాగా ఆవిడ ఇంకోటి ఏంటంటే ఒక నియమ ప్రకారం ఆ భర్త సదాశివన్ గారు కాలం చేసిన తర్వాత ఇంకా పబ్లిక్ కచేరీలు అవి ఇవ్వడం మానేసి ఆవిడ పని ఆవిడ చేసుకోవడం మొదలుపెట్టారన్నమాట. ఆ తర్వాత రెండు వేల నాలుగులో పరమపదించారు. అంతటి మహనీయురాల గురించి ఎంత చెప్పుకున్నా ఎంత విన్నా కూడా అదృష్టమే మనకు పుణ్యమే అని చెప్పుకోవచ్చు. ఆవిడ భారతరత్న అనే పేరు ఇవ్వడం నూటికి నూరు శాతం సమంజసం. అందులో ఎవ్వరు కూడా ఏమి మాట్లాడడానికి సరిపోము. మనకి ఎప్పటికి కూడా ఆవిడ పాటతో పోయే ప్రాణం కూడా తిరిగి వస్తుంది మేడం. అంత పాటలో కూడా అంత శక్తి ఉంటుంది ఆవిడ పాటలో. ఆవిడ పాట చదివితే భగవంతుడి దగ్గరికి వెళుతుంది. మన మనకు కూడా ఏదైనా ఎన్నో మనోవ్యాకులత ఉన్నా కూడా మనం ఏమీ చేయక్కర్లేదు. గబుక్కుని సైకాలజిస్టులు సైకాట్రిస్టుల దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ms subbulakshmi అమ్మ పాడిన పాటలు ఏదో ఒకటి పెట్టుకుంటే అది మ్యూజిక్ థెరపీలాగా ఉంటుంది అన్నమాట. ఎలాంటి దానికైనా సరే మ్యూజిక్ థెరపీ. మనసు ఏం బాగుంటలేదు, ms subbulakshmi గారి మాట వింటే ఏమీ తోచట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, చాలా డల్గా చికాకుగా ఉంది, సుబ్బలక్ష్మి గారి పాట వింటే అంతటి రిలీఫ్ కలుగుతుంది, తీరుతుంది. అంతటి గాయనీమణి, ఇంకా చెప్పాలంటే దైవాంశ సంభూతురాలు, ఆ భారతరత్న ఏం కాదు ఆవిడ. అలాంటి అమ్మ గురించి మనం ప్రతినిత్యం తలుచుకోవచ్చు. ఈరోజు జయంతి సందర్భంగా అమ్మ గురించి తలుచుకునే అవకాశం నాకు వచ్చింది, వింటే అవకాశం మీకు వచ్చింది. కాబట్టి అటువంటి సుబ్బలక్ష్మి గారు మరొకరు రారు. కాబట్టి ఆవిడ భౌతికంగా లేకపోయినా ఆవిడ పాట నిత్య ప్రవాహంగా ప్రతి చోట ప్రతి నిత్యం తెల్లారి లేచినప్పటి నుంచి సుప్రభాతతో సహా మొదలు పెడితే రాత్రి పవళింపు సేవ దాకా భగవంతుడినే మేలుగొలుపుతుంది. భగవంతుడినే లాలిపాట పాడినట్టు మహా తల్లి ఆవిడ. ఆవిడ పాట మనం వింటూ తరించడమే కాదు, మన జీవితంలో కూడా మనం హాయిగా ఇంకా మాకు ఏం అక్కర్లేదు, ms subbulakshmi గారు చాలు మన భారతదేశానికి. ఆవిడ నిజంగా భారతరత్న. ఆవిడికి శతకోటి నమస్కారాలు సంప తెలియజేసుకుంటూ సమర్పించుకుంటూ ఆవిడ పుట్టినరోజు సందర్భంగా అలాగే ఆవిడ అభిమానులందరికీ కూడా ఆ తల్లి పుట్టినరోజు శుభాకాంక్షలు వాళ్ళందరి తరపున కూడా ఆవిడకి అందజేస్తూ, పైనుంచి చూసినా లేదా మన పాట వింటున్నా ఆ పాటలో ఈ గాలిలో ప్రత్యక్షంగా ఆవిడ మనతో ఉంది కాబట్టి అమ్మకి మరోసారి నమస్కారం తెలియజేస్తూ సెలవు.